Sir నమస్కారం సార్. సార్, అనసూయ గారి ఇష్యూ మనం చూస్తూ వస్తున్నాం. దాదాపు ఒక వన్ మంత్ నుంచి కూడా దాని మీద చర్చలు, డిబేట్స్ టీవీ ఛానల్స్ వేదికగా ఎన్నో జరిగాయి సార్. అయితే కొంతమంది అనసూయ గారికి వ్యతిరేకంగా డిబేట్స్ లో పార్టిసిపేట్ చేయడం, అనసూయ పైన తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తడం, ఇవన్నీ కూడా మనం చూస్తూ వస్తున్నాం ఒక వన్ మంత్ నుంచి. అయితే ఇప్పుడు అనసూయ గారు ఇటు ఆ, చాలా మంది పైన కేసులు నమోదు చేస్తున్నట్టుగా, అంటే కేసులు పెడుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. సో ఇలా దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు? ఈవెన్ మన కాంగ్రెస్ లీడర్ ఆ, సంధ్య రెడ్డి గారి పైన కూడా కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తుంది. ఇలా అంటే డెబ్బై మూడు వ్యక్తుల పైన కేసులు నమోదయ్యాయని, ఛానల్స్ పైన కేసులు నమోదయ్యినట్టు కూడా చెప్తూ ఉన్నారు సార్. మరి ఈ పరిణామాన్ని ఎలా అర్థం చేసుకోవాలంటారు సార్?
అసలు ఇది చిలికి చిలికి గాలిబాన అయిందండి. అక్కడ శివాజీ, అసలు శివాజీని ఎవడు మాట్లాడమని చెప్పాడు, మాట్లాడారు అనుకోండి, కాస్త ఒళ్ళు తగిలించుకొని మాట్లాడితే బాగుండేది. అక్కడ మరి సభ్యత గురించి మాట్లాడి, సభ్యత కావాలని మాట్లాడి, సభ్యత లేకుండా మాట్లాడడం కరెక్టా? ఇప్పుడు ఏ సభ్యతనైతే కోరుకుంటున్నావో ఆడవాళ్ళ దగ్గర నుంచి మన మాటల్లో కూడా సభ్యత ఉండాలి కదా. అందువలన మరి ఆ మాటలు తప్పైపోయినాయి. దొర్లులే అంటే దొర్లే అంటే ఎవరు అనుకుంటారు, రికార్డెడ్గా ఉంటాయి. ఇది శివాజీ చేసిన పొరపాటు. తర్వాత అనసూయ అంటే ఆయన దృష్టిలో లేదు, ఆ కాంటాక్ట్లో ఆ సందర్భంలో అనసూయని ఎవరు గుర్తుకు తెచ్చుకోరన్నమాట. అంత ముందు రోజు నిధి అగర్వాల్ తిరుగుతుంటే అవి కొంత ఎవరో కొంచెం టచ్ చేశారు. తల సమంత వచ్చినప్పుడు జూబ్లీ హిల్స్ కూడా కొంచెం ఇబ్బంది పడింది, ఆ పక్కన ఎవరు లేకపోవడం వల్ల ఇబ్బంది పడింది. అది దృష్టిలో పెట్టుకొని చెప్పి ఉండొచ్చు. లేదు లేదు నేనే ఆ పుట్టి డ్రెస్ వేసుకుని వెళ్తాను, నేనే ఇలాగ అల్ట్రా మోడర్న్గా వెళ్తాను కనుక నన్నే దృష్టిలో పెట్టుకొని అన్నారని ఒకసారి, లేదు లేదు నేను కూడా హీరోయిన్నే అని ఒకసారి, ఇవన్నీ ఒకసారి మన వీడియో చూసినట్టయితే అనసూయ ఆలోచించాలి. ఇవన్నీ ఆవిడకి అవసరమా? మంచి రైజింగ్ పీరియడ్లో ఉంది కదా. రంగస్థలం లాంటి సినిమాలో ఎవరో మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్ చేయవలసినటువంటి పాత్ర చేసి చరణ్కి రంగమ్మత్తగా నువ్వు అంటే సినిమా చూసే వాళ్ళకి హీరోయిన్ సమంత తర్వాత లేడీ ఆర్టిస్ట్ ఎవరైనా గుర్తు గుర్తు అంటే గుర్తు గుర్తున్నారా అంటే అనసూయ గుర్తుంది. క్షణం సినిమాలో అనసూయ గుర్తుంది. ఇటువంటి సినిమాలు చేస్తున్నటువంటి అనసూయకి ఏమొచ్చింది, ఎందుకు ఈ విధంగా ఆవిడ రెచ్చిపోతూ ఇంకా మాట్లాడడం అది కరెక్ట్ కాదు. ఆవిడకి రెచ్చిపోయి ఆవిడ ప్రస్తావన లేదు. పోనీ ఏదైనా మాట్లాడాలనుకోండి, damn it what is this, నా ఇష్టం, నా ఇష్టం వచ్చిన డ్రెస్ చేసుకుంటాను అనేసి ఇంకా అక్కడి చేసి should kept quiet అండి. ఎందుకంటే చెప్పేసింది కదా, నా ఇష్టం, నా డ్రెస్, నాకు ఇష్టమైన డ్రెస్ నేను వేసుకుంటాను, దీంట్లో నో డిబేట్ అనేసి ఇంకా ఆ ఇష్యూ నాది కాదు. ఆ ఇష్యూ ఏదైతే వచ్చిందో ఆ ఇష్యూకి నువ్వు సమాధానం చెప్పేసిన తర్వాత ఇంకా దాంతో నీ సంబంధం లేదు. జనరల్గా ఎవరైనా విజ్ఞులు అలాగే ఆలోచిస్తారు, అలా చేసావా. అదేది కాకుండా ఇది వంశపారంపర్యంగా ఏదో మనం చూసారా ఆ ప్రతిష్టాత్మకమైన విషయాల గురించి మాట్లాడుకుంటాం కదా, అలా మాట్లాడుకోవడం ఒక సిల్లీ పాయింట్, చైల్డిష్గా ఉంటుంది అన్నమాట. ఈరోజు డెబ్బై ముగ్గురు మంది మీద కేసు పెట్టిందంటే ఆ డెబ్బై ముగ్గురు ఏమైపోవాలండి? అది ఆలోచించాలి కదా. నీకు ఏదో మానసికంగా ఏదో మనోభావాలు దెబ్బతిన్నాయని నువ్వు ఎంత బాధపడితే, ఇక్కడ డెబ్బై ముగ్గురు మంది ఫ్యామిలీతో ఉన్నవాళ్ళు ఉంటారు, పనిచేసే వాళ్ళు ఉంటారు, అయితే జర్నలిస్టులు ఉంటారు. వీళ్ళందరి మీద కేసులు పెట్టినట్టయితే వారు బ్రతకడమే ఎంత కష్టం అందరికీ తెలుసు జర్నలిస్టు. అటువంటి కేసులు పెట్టినట్లయితే ఈ కేసులు ఫేస్ చేస్తూ జర్నలిజం చేస్తూ ఎలా బతుకుతారు? ఇది అవసరమా? మరి వాళ్ళ గురించి ఆలోచించావా? నీ మనోభావాల గురించి ఆలోచించడం బాగా తెలుసు కదా. మరి ఆ జర్నలిస్టుల తాలూకు మనోభావాల గురించి కూడా నువ్వు తెలుసుకోవాలి కదా. ఏమిటి ట్రెండింగ్లో నువ్వు ఉన్నావు కాబట్టి నీ గురించి మాట్లాడతారు. ఇప్పుడు నాబోటి కూడా మాట్లాడతాడు, నేను నిర్దిష్టంగా మాట్లాడుతున్నాను. అక్కడ అంత సభ్యత గురించి మాట్లాడినటువంటి శివాజీ అసభ్యంగా మాట్లాడడం తప్పి, అందులో నీ ప్రస్తావన లేకపోయినా సరే నాన్ స్టాప్గా ఇంతవరకు అదే ఇష్యూతో నువ్వు డిబేట్లో రావడం కూడా తప్పే మాట. ఇది వ్యక్తిగతమైన ప్రతిష్టలు పోయారు కానీ అది జనరల్ సబ్జెక్ట్. అది జనరల్ సబ్జెక్ట్ అంటే శివాజీ అనసూయనో లేకపోతే అనుష్కనో వీళ్ళ గురించి అనలేదు, సినిమా వాళ్ళ గురించి అన్నాడు. అలాగే ఆవిడ కూడా శివాజీ గురించి అనకూడదు. ఈ మాట, ఈ ప్రస్తావన, ఈ వాక్యంలో ఉన్న లోపం గురించి అనాలి. ఈ ఫోటోలు ఎందుకు వస్తున్నాయి, ఈ వ్యాఖ్యానాలు ఎందుకు వస్తున్నాయి, దీని మీద నాగబాబు గారు కూడా కొంచెం తప్పు చేశారు. ఏంటంటే ఇద్దరు వ్యక్తులు కొట్టుకుంటున్నప్పుడు ఏ ఒక్క వ్యక్తికైనా మనం సపోర్ట్ చేసినట్టయితే ఎస్ I'm all right, నేను తప్పు చేసినట్టయితే అని మరింత రెచ్చిపోయే పరిస్థితి ఏర్పడుతుంది అన్నమాట. నిజానికి నాగబాబు గారు సపోర్ట్ చేసిన తర్వాత మరింత రెచ్చిపోయింది అనసూయ మాట. ఇవన్నీ ఎలాగే అంటే తర్వాత కొంతమంది గ్రూపుగా విడిపోయి శివాజీ దగ్గరని, శివాజీ అంటే ఫోన్లో చెప్పడం, శివాజీ you are right అని ఫోన్లో చెప్తున్నారు పెద్దవాళ్ళందరూ. అలాగా you are right అనో you are wrong అనో చెప్పేవాళ్ళు అసలు మా అసోసియేషన్లో ప్రెసిడెంట్ అంటూ ఒకటి ఉంటాడు కదా, ఏమిటి నువ్వు సినిమా వాడే, ఆవిడ సినిమా మనిషే, ఇద్దరు సినిమా వాళ్ళు ఇలాగా కీసులు ఆడుకున్నట్టయితే సినిమా వాళ్ళ గురించి ప్రజల్లోకి ఏం మెసేజ్ వెళ్తుంది అంటే సినిమా వాళ్ళు ఇంత దయనీయంగా మాట్లాడుకుంటారా, ఇంత నిస్సిగ్గుగా మాట్లాడుకుంటారా అని ఆలోచించవద్దు. పెద్దవాళ్ళు ఇదంతా one day or two days problem అండి, అంతకంటే ఎక్కువ కొనసాగకూడదు అన్నమాట. మరి ఆ ప్రాబ్లమ్ని వన్ డే టూ డేస్లో మీరు ఏమైనా సర్దుమణిగేలా చేశారా? అది లేకుండా ఇంకా దాన్ని బాగా బూస్ట్ చేసి రెండు వర్గాలుగా విడదీసేసి వాళ్ళ తాలూకు జీవితాలతో ఆడుకుంటున్నారు. కానీ ఇద్దరిని ఒక దగ్గర కూర్చోబెట్టి అయిపోయిందమ్మా, there and see matter. Shivaji just let you, మీరు ఇక ముందు స్నేహభావంతో ఉండండి. ఆడపిల్లల పట్ల మీకున్నటువంటి ఆ విశాలమైన మనసుకి జోహార్. అమ్మ నేనేం అనలేదమ్మా, నువ్వు నీ ఇష్టం నీ మనోభావాలు తగ్గట్టుగా నువ్వు డ్రెస్ వేసుకుంటావు, కానీ జనరల్గా అని చెప్పాడు కనుక నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదమ్మా అని కూర్చోబెట్టి ఒక రోజులో పరిష్కారం చేయలేరండి సినిమా పెద్దలు. సినిమా పెద్దలకి ఈ ఆలోచన రాలేదండి. ఇదే కావున ఎంతండి, పదిహేను రోజులు గొడవ అయింది, డెబ్బై ముగ్గురిని కేసులు పెడతారా? ఇది మనకి కలెక్షన్స్ లాగా డెబ్బై ముగ్గురు కాస్త వందో రెండు వందలు అయిపోతారేమో తెలియదు. రెండు వందలు ఇంతమంది మీద కేసులు పెట్టవలసిన అవసరం అంతనేరం ఏం చేశారు? జర్నలిస్ట్ అనేవాడు ఏదైతే ట్రెండింగ్లో ఉంటుందో ఆ ట్రెండింగ్ గురించి మాట్లాడతాడు. మాట్లాడినప్పుడు కొంతమంది బ్యాలెన్స్ తప్పొచ్చు, కొంతమంది బ్యాలెన్స్గా మాట్లాడచ్చు. అయినంత మాత్రంలో శిక్షార్హుడు కాదు. వాళ్ళు ఏమంటారంటే ఒకవేళ పొరపాటు జర్నలిస్ట్ మాట్లాడితే let you give rejoinder, నీ తాలూకు అభిప్రాయం చెప్పు. ఎవరో పొరపాటుగా మాట్లాడితే నువ్వు వెంటనే ఆ పలానా వ్యక్తి అట్లా వ్యక్తి పేరుని మెన్షన్ చేస్తూ ఈ వ్యక్తి నా గురించి ఇలాగన్నాడు, అది కరెక్ట్ కాదు, అది అబద్ధం, ఇది నిజం అని చెప్పు. రెండు కలిసి పబ్లిసిటీ చేస్తారు వాళ్ళు, రెండు కలిసి టీవీలో వేస్తారు, అప్పుడు ప్రజలు తెలుసుకుంటారు. దీన్ని ఏదో విధంగా అంటే ఒక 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 దాన్ని ఏమంటారు, ప్రశాంత వాతావరణంలో సద్దుమణిగే ఆలోచన కావాలి. కానీ ఇది ఇంకా ప్రోత్సహిస్తూ వీళ్ళు రెచ్చగొడుతూ వర్గాలుగా చీలిపోతూ దీనికి అంతు లేకుండా కేసుల్లోకి వెళ్ళిపోయి ఆ కేసుల్లో తప్పించుకోలేక వాళ్ళు బాధపడుతూ ఇవన్నీ అవసరమా అని ఇద్దరు ఆలోచించుకోవాలి. నాకు ఇప్పుడు శివాజీ గురించి కూడా చెప్పాలనిపిస్తుంది. ఎందుకంటే తన మూలంగా కదా ఇంత గొడవ, ఇంతమంది మీద కేసులు, ఇంతమంది బాధపడడం రావాలి. ఆ రోజు మొదటి రోజే చెప్పుకున్న శివాజీ నువ్వు చేసిన తప్పు కనుక మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్ప అని చెప్పాము అని చెప్పారు. ఇప్పుడు కూడా దీన్ని let you cut short the issue, ఇష్యూని కట్ షార్ట్ చేయండి, మీరు పిలిపించండి లేదా మీరు వెళ్ళండి. దీని క్రితం మనం దీన్ని సద్దుమణిగేలా చూద్దాం, ప్రశాంత వాతావరణంలో ఉందాం. ఇద్దరం అన్నా చెల్లెలు, తండ్రి కూతుర్లో ఈ సంబంధాలతో మనం ఎప్పుడు ఎలాగే ఉందాం అంటే అయిపోయింది కదా, ఇంకేం మాట్లాడుకుంటారు. కనుక ఈ ఈ ప్రస్తావన మాత్రం ఎందుకో నాకు దీన్ని ఎలా ప్రొలాంగ్ చేయడం మాత్రం ఎంత మాత్రం మంచిది కాదండి. దాంట్లో జర్నలిస్టుల మీద కేసులు పెట్టడం అంతకంటే మంచిది కాదు. జర్నలిస్ట్కి హక్కు ఉంటుందండి. ఇప్పుడు శ్రీశ్రీ ఏమంటాడు, మీరు వ్యక్తిగతంగా మీ మీ జీవితాలు గడుపుకున్నట్టయితే మీ జోలికి మేము రాము. మీరు పబ్లిక్ పబ్లిక్లోకి వచ్చి మీరు సెలబ్రిటీ అయినప్పుడు మీ గురించి ఏవైనా అంటాం, ఏవైనా రాస్తాం. కానీ సెలబ్రిటీ పది మందిలోకి వచ్చారు, ఏ పబ్లిక్ పబ్లిక్ ప్రాపర్టీ. ఎవరి దగ్గర మామూలు సామాన్యమైన స్త్రీ పట్టుచీర కట్టుకుంటూ ఏదైనా షాప్ దగ్గర ఆగినట్టయితే అనసూయ చుట్టూ మూగినంతమంది మూగుతారా? అనసూయ వచ్చిందంటే వెయ్యి మంది మూగుతారు. ఏ